హిట్లర్ కథ. రచన తిరుమలశ్రీ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మీసాల నాయుడికి 70 ఏళ్లుంటాయి. పాతికేళ్ల యువకుళ్లా చలాగ్గా ఉంటాడు. ఎక్స్ సర్వీస్ మ్యాన్, సన్నగా పొడవుగా ఉంటాడు. బిరుసైన పెద్ద పెద్ద కోర మీసాలు. పేరును బట్టి మీసాలు పెంచాడో మీసాలను బట్టి ఆ పేరు వచ్చిందో తెలియదు కానీ ఒకప్పటి శాండల్వుడ్ డెకాయిట్ వీరప్పన్ తిరిగి వచ్చాడేమోనని చూసిన వాళ్ళు జడుసుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. ఒంటిపైన వెలిసిపోయిన మిలిటరీ యూనిఫామ్, చేతిలో ఓ పాత గన్ అతని ట్రేడ్ మార్క్స్. జీవితమంతా తనకు తోడు నీడగా ఉన్న ఆ రెండింటినీ వదల్లేనని అడగకుండానే చెబుతూ ఉంటాడు. మీసాల నాయుణ్ణి అహర్నిశలు అంటిపెట్టుకుని ఉంటుంది ఓ ముసలి అల్సేషియన్. ఇంచుమించు 12 ఏళ్లుంటాయి. దానికి నాయుడు పెట్టుకున్న ముద్దు పేరు హిట్లర్. మిలిటరీ లైఫ్లో అలవాటైన డ్రింకింగ్ హ్యాబిట్ నాయుణ్ణి రిటైర్మెంట్ తర్వాత కూడా అంటిపెట్టుకుని ఉండడంలో ఆశ్చర్యం లేదు. ఆశ్చర్యమల్లా ఆ సెషన్స్లో హిట్లర్ అతనికి కంపెనీ ఇవ్వడమే. హిట్లర్ తోడురాగా రోజు ఉదయం మార్నింగ్ వాక్కి, సాయంత్రం పార్కుకి వెళ్ళడం నాయుడికి అలవాటు. మొదట్లో నాయుడు మీసాల్ని, యూనిఫామ్ని, చేతిలో గన్ని, పక్కనున్న సునకాన్ని చూసి పిల్లలు పెద్దలు జడుచుకున్నా క్రమంగా అతను చెప్పే మిలిటరీ విశేషాలు, అనుభవాలు ఆసక్తి కలిగించడంతో అతనికి అభిమానులు అయిపోయారు అంతా. అలాగే హిట్లరు ఓ పెద్ద హిట్. యజమానిలాగే ముసల్దైనా హుషారుగా తిరిగేది, పరుగులు పెట్టేది, తోక ఆడించుతూ పిల్లలను పెద్దలను పలకరించేది. దాని తల నిమురుతూ ప్యాట్ చేసేవారు అంతా, బిస్కెట్లు వేసేవారు. అక్కడికి వచ్చే ఇతర శునకాలు దాని ఆకారం చూసి భయపడినా హిట్లర్ వాటితో స్నేహం చేసుకుని ఆప్యాయంగా వాటి శరీరాలను నాకేది. దాంతో భయం పోయి అనతి కాలంలోనే దానికి ఫ్యాన్స్ అయిపోయాయి అవి. మనుషులంతా ఒక చోట చేరి కబుర్లు చెప్పుకుంటూ ఉంటే కుక్కలన్నీ హిట్లర్తో కలిసి క్యాచింగ్ గేమ్ ఆడేవి. మీసాల నాయుడిది లేట్ మ్యారేజ్. భార్య ఆండాళ్ళు అరవ పిల్లైనా తెలుగు బాగా మాట్లాడుతుంది. వయసులో 10 ఏళ్ల వ్యత్యాసం ఉంది ఇద్దరికీను. ఆర్మీలో తన కొలీగు మిత్రుడు అయిన ఆర్మూయం యొక్క చెల్లెలు ఆమె. ఆండాళ్ళు ఆకారం చిన్నదే కానీ నోరు పెద్దది. చిన్నప్పుడే వాయాడి అని బిరుదు తెచ్చుకుంది. అరవంలో వాయాడి అంటే వాగుడుకాయ, గయ్యాళి అని అర్థం. అంతకంటే ఎక్కువే ఆమె. భర్త మీద ప్రేమాభిమానాలు మెండుగానే ఉన్నా కోపం కూడా ముక్కు మీద ఉంటుంది. పెద్ద గొంతుకు చేసుకుని అరుస్తుంది. ఆమె నోరు విప్పితే నాయుడికే కాదు హిట్లర్కి కూడా హడలే. నాయుడు గొప్ప రసికుడు. ఆ వయసులో కూడా శృంగారం పట్ల అతని కుతి పోలేదు. అయితే 60వ పడిలో పడగానే మగడికి లవ్ కర్ఫ్యూ పెట్టేసింది ఆండాళ్ళు. అతను బ్రతిమాలినా బామాలినా లొంగదు వంగదు. నాయుడికి రాత్రైతే మందు మగువ రెండూ కావాలి. కానీ ఆండాళ్ళు ఎప్పుడో కానీ ఒంటి మీద చేయి వేయనివ్వదు.
పిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి, వాళ్లకు పిల్లలు ఉన్నారు. అయినా ముసలి గుర్రానికి ఇంకా కుతి చావలేదు అని విసుక్కుంటుంది. దాంతో నాయుడికి ఉక్రోషం వచ్చేస్తుంది. ముసలి గుర్రానంటూ ఎద్దేవా చేయకు, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలే కానీ కాశ్మీరానికి వెళ్ళి 25 మంది చొరబాటుదారులను ఒంటి చేత్తో మట్టి కరిపించిరాను అంటూ మీసం మెలేస్తాడు. చాలే సంబడం, నీలాగే నీ గన్ను ముసలిదైపోయింది. రోజూ దాన్ని క్లీన్ చేయడం తప్ప రిటైర్ అయ్యాక అది ఏనాడైనా తోటాలకు నోచుకుందా పేలిందా? ఇప్పుడు అది పిట్టల్ని కొట్టడానికి కూడా పనిచేయదు. అతన్ని రెచ్చగొట్టడం ఆమెకు సరదా. దాంతో మరింత ఉడుక్కుంటాడు అతను. నువ్వు LOC cross చేసేసావు, అయినా అర్ధాంగి కాబట్టి నిన్ను క్షమించేస్తున్నాను అంటాడు. అతని నోటికి ఎదురు చెప్పి తట్టుకోవడం కష్టమని పకపక నవ్వుతుందామె. ఆ రోజు ఎప్పటిలాగే మార్నింగ్ వాక్కి బయలుదేరాడు మీసాల నాయుడు. అలవాటు ప్రకారం హిట్లర్ కూడా తయారైంది. అయితే నువ్వెక్కడికి తయారయ్యావు? ఈరోజు నువ్వు హౌస్ అరెస్ట్ అని అరిచింది ఆండాళ్ళు. దాంతో తోక ముడిచేసి యజమాని వంక జాలిగా చూస్తూ కుయ్యమంటూ గదిలో ఓ మూలకు పోయి పడుకుందది. గత రాత్రి ఎక్కడి నుంచి వచ్చిందో బావురు పిల్లి ఒకటి ఇంట్లోకి వచ్చి వంటింట్లోకి చొరబడి పాలన్నీ తాగేసింది. ఆ సమయంలో హిట్లర్ టెర్రస్ మీద యజమానితో పాటు డ్రింక్ సెషన్లో ఉన్నాడు. దాని అలక్ష్యం వల్లనే పాడుపిల్లి ఇంట్లో చొరబడిందని ఆండాళ్ళు హిట్లర్ మీద పెట్లుపులా చిటపటలాడింది. ఫలితంగా 24 గంటల సేపు అది గుమ్మం దాటడానికి వీల్లేదని ఆదేశించింది. మనుషుల్లాగే జంతువులకు కొన్ని హక్కులుంటాయి. హిట్లర్ గాడి స్వేచ్ఛ స్వాతంత్రాలను హరించడం రాజ్యాంగం ఒప్పుకోదు అంటూ అభ్యంతరం లేవదీబోయాడు నాయుడు. దాన్ని గుమ్మం కదలొద్దన్నాను, కానీ దాన్ని వెనకేసుకొచ్చావంటే నిన్ను ఇంట్లోకే రానివ్వను అని ఆండాళ్ళు అరవడంతో గప్చిప్ అయిపోయాడు అతను. అది బ్యాక్గ్రౌండ్. చేసేది లేక ఆ రోజు ఒంటరిగానే మార్నింగ్ వాక్కి బయలుదేరాడు నాయుడు. కొంత దూరం వెళ్ళేసరికి ఎవరో స్త్రీ అరుస్తూ ఓ వ్యక్తితో తీవ్రంగా పెనుగులాడుతోంది. వాడు ఆమె మెళ్ళోని బంగారు గొలుసును తెంపుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ దృశ్యం కంటపడగానే గబగబా అక్కడికి వెళ్ళాడు నాయుడు కేకలు పెడుతూ. ఆ స్త్రీకి 50 ఏళ్లుంటాయి. కించిత్తు స్థూలకాయం, పొట్టిగా ఉంది. దుండగుడి వయస్సు 25 ఏళ్లకు మించదు. నిత్యము వచ్చే మార్నింగ్ వాకర్స్లో ఒకతే ఆమె. నాయుడిని చూడడంతో ధైర్యం వచ్చింది. అన్నయ్య గారు, ఈ దొంగ విధవ నా మెళ్ళోని గొలుసును తెంపుకుపోవడానికి చూస్తున్నాడు, కాపాడండి అని అరిచింది. దుండగుడు నాయుడు వైపు ఓ లుక్ వేసి ముసలాడే కదా అనేమో అతని ఉనికి లెక్క చేయనట్లు ప్రయత్నాన్ని కొనసాగించాడు మరింత ఉధృతంగా. నాయుడికి ఒళ్ళు మండిపోయింది. గన్ని వాడికి గురిపెట్టి ఖబర్దార్, కదిలితే కాల్చేస్తాను అంటూ తీవ్రంగా హెచ్చరించాడు. అప్పుడు కానీ ముసలాయన చేతిలోని గన్ని గమనించని దుండగుడు భయంతో ఆమెను వదిలేసి చేతులు పైకెత్తాడు. గొలుసును జాకెట్లోకి దోపుకొని చెంగు కప్పేసుకుందామె.
వీధిలో అంతమంది ఉండగా నా గొలుసే కావాల్సి వచ్చిందట్రా సచ్చినోడా అంటూ దుండగుడి పైన తిట్ల వర్షం కురిపించింది. కూల్ చెల్లెమ్మ, వీడి సంగతి నేను చూసుకుంటాను కదా. ఈ మీసాల నాయుడి పరగణాలోకి చైన్ స్నాచర్స్కి ఎంట్రీ లేదన్న విషయం వీడు ఎరుగడు. మరోసారి వీడిలాంటి వాడెవడు ఈ ప్రాంతాల్లోకి అడుగుపెట్టకుండా వీణ్ణి షూట్ చేసి పారేస్తాను అన్నాడు నాయుడు. ఆ పని చేయండి, పీడా విరగడైపోతుంది కసిగా వాడి వంక చూస్తూ మెటికలు విరిచిందామె. దుండగుడు అదిరిపడ్డాడు. ప్లీజ్ సార్, మీ డ్రెస్ చూసి పగటి వేషగాడు అనుకున్నాను, మిలిటరీ మ్యాన్ అనుకోలేదు. నన్నిప్పుడు వదిలేశారంటే తిరిగి చూడకుండా పారిపోతాను, మళ్ళీ ఎప్పుడూ ఈ ఛాయలకు రాను అంటూ చేతులు జోడించి ప్రాధేయపడ్డాడు. చూసావా, వదిలేస్తే ఈ ఛాయలకు రానంటున్నావే తప్ప చైన్ స్నాచింగ్స్ మానేస్తా అనడం లేదు. నిన్ను తప్పక షూట్ చేయాల్సిందే. గన్ని వాడి గుండెకు గుచ్చాడు నాయుడు. అంతలో ఇతర వాకర్స్ అక్కడికి రావడంతో జరిగిందంతా వారికి కాశీ మజిలీ కథలా చెప్పనారంభించింది ఆ మహిళ. అదను చూసి నాయుడు చేతిలోని తుపాకీని లాగేసుకుని అందరికీ గురిపెట్టాడు దుండగుడు. ఎవరూ కదలదు, కదిలితే కాల్చేస్తాను బెదిరించాడు. ఆ ముసలమ్మ మెళ్ళోని గొలుసే కాదు, మీ అందరి దగ్గర ఉన్న బంగారమంతా తీసి నా చేతిలో పెట్టండి అన్నాడు. నాయుడు పకపక నవ్వాడు. అది తూటాల్లేని తుపాకీరా తొంటరి వెధవా, కాల్చి చూడు అన్నాడు దుండగుడితో. వాడు తెల్లబోయి ఇందులో గుళ్ళు లేవా అంటూ తుపాకీని అటు ఇటు ఊపి చూశాడు. తర్వాత దాన్ని నాయుడిపైకి విసిరేసి జేబులోంచి కత్తి తీశాడు. హెచ్చరికలో చిన్న సవరణ, కాల్చేయడం కాదు, కత్తితో కసకసా పొడి చేస్తాను, మర్యాదగా మీ మీ నగలన్నీ తీసి మూటకట్టివ్వండి అంటూ కత్తి ఝళిపించాడు. నాయుడు మళ్ళీ పకాలన నవ్వాడు. గన్లో గుళ్ళు లేవన్నావు కానీ దాని చేవ చచ్చిందన్నానట్రా దొంగరాస్కెల్ అంటూ గన్తో వాడి చేతి మీద కొట్టాడు. కత్తి ఎగిరి పడిపోయింది. చేయి పట్టుకుని గిలగిల్లాడిపోయాడు వాడు. ఇప్పుడు నేను చెబుతున్నా విను, నీ మెళ్ళ ఉన్న ఆ మందపాటి గొలుసు వేళ్ల ఉంగరాలు తీసివ్వు. అవి కొన్నవో కొట్టేసినవో నాకు అనవసరం. నీ దుస్సాహసానికి నేను విధించే కోర్ట్ మార్షల్ ఇదే అన్నాడు నాయుడు గంభీరంగా. అతని వంక మెచ్చుకోలుగా చూశారంతా. ఇది అన్యాయం, పట్టపగలే దోపిడీ, నేను ఒప్పుకోను గింజుకున్నాడు వాడు. అంతటితో ఆగకుండా పోలీస్ పోలీస్ అని అరిచాడు. అప్పుడే అటువైపుగా బైక్ మీద వెళ్తున్న పోలీసులిద్దరూ వాడి అరుపులు ఆలకించి అక్కడికి వచ్చారు. వారిని చూసి కంగు తిన్నాడు వాడు. కుర్రాడివి కేసులే కాసేపు ఏడిపించి వదిలేద్దామనుకున్నా, నువ్వే పోలీసుల్ని పిలుచుకొని నీ తద్దినం నువ్వే పెట్టుకుంటున్నావు అంటూ నవ్వాడు నాయుడు. విషయం తెలుసుకున్న పోలీసులు దుండగుణ్ణి తమదైన శైలిలో తన్నుకుంటూ పోలీస్ స్టేషన్కి లాక్కుపోయారు. ఆ డ్రామా జరిగినప్పుడు హిట్లర్ పక్కన లేకపోవడం పెద్ద వెల్తిగా అనిపించింది నాయుడికి. ఓ రోజు సాయంత్రం ఎప్పట్లాగే హిట్లర్ని తీసుకుని పార్క్కి బయలుదేరాడు మీసాల నాయుడు.
రోజూ అతని వెంట బుద్ధిగా నడిచే హిట్లర్ ఆ రోజు ఎందుకో కొంచెం అసహనంగా ఉంది. దాని వాలకంలో తేడా కనిపిస్తోంది. యజమాని చేతిలోని బెల్ట్ను విడిపించుకోవాలని తెగ గింజుకుంటోంది. ఆపబోతే అతని మీద గుర్రుమంటోంది. దాని వంక అనుమానంగా వీక్షించసాగాడు నాయుడు. పార్కులోకి ప్రవేశించగానే నాయుడు ఏమరపాటుగా ఉండడం చూసి బెల్ట్ని విడిపించుకొని పరిగెత్తింది హిట్లర్. కనిపించిన ఆడకుక్కల వద్దకు వెళ్ళి వాటి చుట్టూ తిరుగుతూ మూతి ముఖం ఒళ్ళంతా ఆబగా నాకేయసాగింది. ఎప్పుడూ స్నేహపూరితంగా మెలిగే హిట్లర్ ఆ రోజు చిత్రంగా అగ్రెసివ్గా ప్రవర్తించడంతో కుక్కలన్నీ కంగారుపడి తప్పించుకోవడానికి ప్రయత్నించాయి. హిట్లర్ మొరుగుతూ వాటిని తరిమి పట్టుకొని మరీ ఇబ్బంది పెట్టసాగింది. అవి తిరగబడితే వాటిని కరిచేస్తోంది. అవాక్కై చూశాడు నాయుడు. ఆ పెట్స్ యొక్క యజమానులు తెల్లబోతూ హిట్లర్ని తోలడానికి ప్రయత్నించారు. వారిపైన తిరగబడింది హిట్లర్. కొందరిని కరిచింది కూడాను. దాంతో భయకంపితులయ్యారంతా, పరుగులు పెట్టారు. నాయుడు నిర్ఘాంతపోయాడు. తన మదిలో ఏమూలో ములుకులా పొడుస్తూ ఉన్న అనుమానం నిజమవుతోందన్న ఆందోళన రేగింది అతనిలో. హిట్లర్, హిట్లర్, ఆగురా, రా ఇక్కడికి అంటూ కోపంగా అరిచాడు. హిట్లర్ యజమాని పిలుపును పట్టించుకోలేదు. నిర్భయంగా తన ఎజెండాని కొనసాగించింది. నాయుడు కోపం నసాళానికి అంటింది. గబగబా వెళ్ళి ఓ ఆడ పామేరియన్ పైకి లంఘిస్తూ ఉన్న హిట్లర్ని విడిపించబోయాడు. అది అంతకంటే కోపంగా యజమాని పిక్క పట్టుకుంది. అతి కష్టం మీద దాని పట్టును విడిపించుకున్నాడు నాయుడు. ఆ దృశ్యాన్ని గాంచి నిశ్చేష్టులయ్యారంతా. హిట్లర్కి పిచ్చి పట్టిందన్న నిర్ణయానికి వచ్చేశారు. వెంటనే ఎక్కడికో ఫోన్లు వెళ్ళాయి. కాసేపట్లో నలుగురు మున్సిపల్ వర్కర్స్ అక్కడ ప్రత్యక్షమయ్యారు. పట్టుకోబోతే వాళ్లను కరవబోయింది హిట్లర్. సందేహం లేదు, దీనికి పిచ్చి పట్టింది అన్నారు వాళ్ళు. అదిరిపడ్డాడు నాయుడు. లేదు లేదు, దానికేమీ కాలేదు, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అంటూ వారిని ఆపబోయాడు. వాళ్ళు వినిపించుకోలేదు. అరగంట సేపు అవస్థపడి హిట్లర్ని ట్రాప్ చేశారు. నాయుడు వారిని బతిమాలాడు. హిట్లర్కి పిచ్చెక్కలేదని, కాస్త సుస్థి చేసిందని, డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్తుంటే తప్పించుకుందని నమ్మబలికాడు. వారి చేతులు తడిపాడు. దాంతో దాన్ని వెంటనే డాక్టర్కి చూపించమని సలహా ఇచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు. సమీపంలోనే వెటర్నరీ క్లినిక్ ఉంది. డాక్టర్ కుకేశ్వరరావు దానికి హోల్ అండ్ సోల్ ఇన్ఛార్జి. అతని అసలు పేరు కుక్కుటేశ్వరరావు అయినా కుక్కల వైద్యంలో స్పెషలిస్ట్ అని అంతా అతన్ని కుక్కేశ్వరరావు అని పిలుస్తారు. హిట్లర్ వెంటే దాని చేత కరిపించుకున్న పెట్స్, వాటి యజమానులు ఆ క్లినిక్కి క్యూ కట్టారు. హిట్లర్కి పిచ్చెక్కిందని నిర్ధారణ అయితే తమ కుక్కలకు తమకు విరుగుండు తీసుకోవలసి ఉంటుంది. మరి కొన్ని జతల కళ్ళు ఆతృతతో వీక్షిస్తూ ఉంటే, నాయుడి మీసాలు టెన్షన్తో నిక్కబొడుచుకుంటే, మూతికి చిక్కం ఉండడంతో గుర్గుర్మంటున్న హిట్లర్ని తాపీగా పరిశీలించాడు కుక్కేశ్వరరావు. తర్వాత పెదవి విరవబోయి కొరుక్కొని అబ్బా అన్నాడు. ఆ మంటలో I think మీ హిట్లర్ని ఆ హిట్లర్ దగ్గరకు పంపక తప్పదు అన్నాడు హాట్గా. నాయుడు ఉలిక్కిపడి, నో, దీనికి పిచ్చి పట్టలేదు, కాస్త హైపర్ యాక్టివ్ అయిందంతే అని అరిచాడు. అయినా సరే We better put him to sleep అన్నాడు కుక్కుటేశ్వరరావు పెదవి గీరుకుంటూ. దాంతో అందరి గుండెలు గుభేలమన్నాయి. మా పెట్స్ సంగతో అని అరిచారు ఒకేసారిగా. వాటికి ఓ ఇంజెక్షన్ చాలు అన్నాడు డాక్టర్. మరి మా సంగతో? హిట్లర్ చేత కరిపించుకున్నవారు అడిగారు కంగారుగా. మీకు చెప్పు దెబ్బలు, I mean కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు కదా అన్నాడు నవ్వుతూ. అప్పటికి ఆ షాక్ నుండి తేరుకున్న మీసాల నాయుడు డాక్టర్ జబ్బ పట్టుకుని జబర్దస్త్గా పక్క గదిలోకి లాక్కుపోయాడు. అంతా గుడ్లప్పగించి చూస్తూ ఉంటే 10 నిమిషాల తర్వాత గదిలోంచి బయటకు వచ్చారు ఇద్దరు. ఏం జరిగిందో ఏమో, నాయుడు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటే కుక్కేశ్వరరావు పడిపడి నవ్వసాగాడు. అతని వరుస చూస్తే అందరికీ అనుమానం వచ్చింది, కొంపదీసి హిట్లర్ కరిచిన నాయుడు డాక్టర్ని కరవలేదు కదా అని. హిట్లర్కి పట్టింది పిచ్చి కాదు, మదపిచ్చి అంటూ కుక్కేశ్వరరావు చెప్పిన సంగతులు ఆలకించి గొల్లున నవ్వారంతా. నాయుడు సిగ్గుగా తల వంచుకున్నాడు. గాయపడ్డ పెట్స్కి కట్టుగట్టి మనుషులకు ప్రథమ చికిత్స చేశాడు కుక్కేశ్వరరావు, ఉబికి వస్తూ ఉన్న నవ్వును ఆపుకోవడానికి అవస్థపడుతూనే. ఇంతకు జరిగిందేమిటంటే, దగ్గరకు చేరబోయినప్పుడల్లా ఆండాళ్ళు తనను ముసలి గుర్రం అని ఎద్దేవా చేయడంతో ఏదో అనుమానం రేగింది నాయుడులో. అందుకే వయాగ్రాని ట్రై చేయాలని అనుకున్నాడు. ఆ రోజు ఆ టాబ్లెట్స్ తెచ్చుకుని గదిలో కింద గుట్లో పెట్టాడు. వాటిని చూసిన హిట్లర్ బిస్కెట్లు అనుకుని నాయుడు కళ్ళ మీదే గుటుక్కుమనిపించేసింది. అది సంగతి. నెలలు గడిచినా ఆ ఎపిసోడ్ని తలుచుకొని తలుచుకొని పడి పడి నవ్వుకుంటూ ఉంటారంతా. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.